నమస్కారం. పాత ఫోటోల్లో కనిపించే వింత మనుషుల గురించి ఎప్పుడైనా ఆలోచించారా? వాళ్లు నిజంగా ఆ కాలం వాళ్లేనా, లేక వేరే కాలం నుంచి వచ్చారా? పదండి, ఈరోజు మనం టైమ్ ట్రావెలర్స్కి సంబంధించిన కొన్ని అంతుచిక్కని ఫోటోల వెనుకున్న రహస్యాలను ఛేదిద్దాం. అసలు పాయింట్ ఏంటంటే, మన చరిత్రలో మన మధ్యలోనే మనకు తెలియకుండా కాలయాత్రికులు ఎవరైనా వచ్చి వెళ్లారా? ఈ ఆలోచనే చాలా థ్రిల్లింగ్గా ఉంది కదూ. సరే, ఇంకా ఆలస్యమెందుకు? ముందుగా మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేసే కొన్ని నమ్మశక్యం కాని కథలతో మొదలు పెడదాం. సిద్ధంగా ఉండండి. ఒక్కసారి ఊహించుకోండి, 1950ల నాటి న్యూయార్క్, ఎప్పుడూ రద్దీగా ఉండే టైమ్స్ స్క్వేర్. ఆ హడావిడి మధ్యలో ఉన్న పళంగా 19వ శతాబ్దపు బట్టలతో ఒక వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. అతని పేరు రుడాల్ఫ్ ఫెన్స్. చుట్టూ ఉన్న కారులని, ఆకాశహర్మణ్యాలని చూసి అతను పూర్తిగా షాకయ్యాడు. ఇక్కడితో కథ అయిపోలేదు. అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలవుతుంది. పోలీసుల ఎంక్వైరీలో తేలిందేంటంటే, అతను 1876లో, అంటే 74 ఏళ్ల క్రితం అదృశ్యమయ్యాడు. కాని ఇప్పుడు అదే వయసుతో ప్రత్యక్షమయ్యాడు. అతని జేబులో దొరికిన వస్తువులన్నీ పాతవే అయినా అప్పుడే కొన్నంత కొత్తగా ఉన్నాయి. అంటే నిజంగా ఒక మనిషి ఒక శతాబ్దంలోంచి ఇంకో శతాబ్దంలోకి దూకేగలడా? ఇది వింటుంటేనే నమ్మశక్యంగా లేదు కదా. ఈ రుడాల్ఫ్ ఫెన్స్ కథ ఇప్పటికీ ఒక మిస్టరీనే. సరే, కథలు పక్కన పెడితే కొన్ని ఫోటోలున్నాయి. అవి చూస్తే Time Travel నిజమేమో అని బలంగా అనిపిస్తోంది. ఇంటర్నెట్ని షేక్ చేసిన కొన్ని ఫోటోల్ని ఇప్పుడు చూద్దాం. ఇని Time Travel గురించి పెద్ద చర్చే రేపై. ఈ ఫోటో చూడండి, 1940 నాటిది. కెనడాలో ఒక బ్రిడ్జ్ ఓపెనింగ్ సెరమనీ. అందరూ ఆ కాలం వాళ్లలాగే ఉన్నారు. కాని ఆ గుంపులో ఒక్కతను మాత్రం చాలా చాలా మోడ్రన్గా ఉన్నాడు కదా. ఇతన్నే ఇంటర్నెట్లో టైమ్ ట్రావెలింగ్ హిప్స్టర్ అని పిలుస్తారు. జూమ్ చేసి చూస్తే ఆ టీషర్ట్ మీద ఏదో ప్రింట్ ఉంది, అచ్చం మన గ్రాఫిక్ టీషర్ట్ లాగా. ఆ కళ్లజోడు చూడండి, 1940లలో ఇలాంటివి ఉండేవంటారా? ఇక చేతిలో ఉన్న ఆ చిన్న కెమెరా సంగతి సరే సరి. మరి ఇతను ఎవరు? అక్కడికి ఎలా వచ్చాడు? ఇదింకో అద్భుతం. 1993 Mike Tyson boxing match. ప్రేక్షకుల మధ్యలో ఒకాయన చేతిలో ఉన్నదేంటో చూడండి. అచ్చం స్మార్ట్ఫోన్లా లేదా? కానీ ఆలోచించండి, 1993లో స్మార్ట్ఫోన్లు లేనేలేవు కదా. దీన్ని చూసినా చాలామంది ఏమంటారంటే, దాని డిజైను, ఆ పైన మూలనున్న కెమెరా లెన్సు అన్నీ చూస్తుంటే అది ఖచ్చితంగా స్మార్ట్ఫోనే అని. మరి స్మార్ట్ఫోన్లు రాకముందే అది అతని చేతికి ఎలా వచ్చింది? ఇక ఫైనల్గా ఇది చూడండి, ఇది మరీ విచిత్రం. 1928, అంటే దాదాపు 100 ఏళ్ల క్రితం. చార్లీ చాప్లిన్ సినిమా ఫుటేజ్లో ఈమెను చూడండి. చెవి దగ్గరేదో పెట్టుకుని మాట్లాడుకుంటూ వెళ్తోంది. అచ్చం సెల్ఫోన్లో మాట్లాడినట్లే ఉంది. 1928లో సెల్ఫోన్ ఏంటే? అవును, ఇవన్నీ చూస్తుంటే Time Travel నిజంగా సాధ్యమే అని బలంగా అనిపిస్తోంది కదా. కానీ ఆగండి, ప్రతి కథకు ఇంకో కోణం ఉంటుంది. ఇప్పుడు మనం ఆ రెండో కోణాన్ని చూద్దాం. అసలు నిజమేంటో తెలుసుకుందాం.
సరే, ఇప్పుడు ఈ మిస్టరీల వెనుకున్న చిక్కుముడిని విప్పుదాం. ప్రతి పజిల్కి ఒక సొల్యూషన్ ఉంటుంది కదా. ముందుగా రుడాల్ఫ్ ఫెన్స్ కదా. వినడానికి ఎంత థ్రిల్లింగ్గా ఉన్నా పాపం అదంతా నిజం కాదు. అదొక సైన్స్ ఫిక్షన్ కథ అన్నమాట. 1951లో జాక్ ఫిన్నీ అనే రచయిత రాసిన I'm scared అనే కథలోంచి తీసుకున్నది. నిజ జీవితంలో ఇలా జరగలేదు. మరి ఆ టైం ట్రావెలింగ్ హిప్స్టర్ సంగతేంటి? వెల్, అతను వేసుకున్నది గ్రాఫిక్ టీషర్ట్ కాదండి. అది అప్పట్లో ఫేమస్ అయిన మాంట్రియాల్ మరూన్స్ అనే హాకీ టీమ్ జెర్సీ. ఇక ఆ సన్గ్లాసెస్, అవి కూడా ఆ కాలంలో ప్రొటెక్షన్ కోసం వాడే సైడ్ షీల్డ్స్ ఉన్న గ్లాసెస్. మరి ఆ కెమెరా? అప్పట్లో కోడాక్ కంపెనీ ఇలాంటి చిన్న కెమెరాల్ని తయారు చేసింది. సో అతను టైం ట్రావెలర్ కాదు, జస్ట్ కొంచెం ఫ్యాషన్ ఫార్వర్డ్ ఉన్న వ్యక్తి అంతే. సరే, మరి టైసన్ ఫైట్లో కనిపించిన ఆ స్మార్ట్ ఫోన్ సంగతేంటి? అది కూడా స్మార్ట్ ఫోన్ కాదు. 90ల మొదట్లో కొన్ని హ్యాండ్ హెల్డ్ డిజిటల్ కెమెరాస్ వచ్చాయి. ఉదాహరణకి క్యాషియో QV10A, Logitech Photoman లాంటివి. వాటిలో ఏదో ఒకటై ఉండొచ్చు. ఇక ఆ చార్లీ చాప్లిన్ సినిమాలోని మహిళ, ఆమె చేతిలో ఉన్నది సెల్ ఫోన్ అస్సలు కాదు. అది అప్పట్లో వాడిన ఒక రకమైన పోర్టబుల్ హియరింగ్ ఎయిడ్, అంటే సరిగ్గా వినపడని వాళ్లు వాడే మిషన్. అప్పట్లో అవి అచ్చం అలాగే ఉండేవి. ఇక ఈ కెథీడ్రల్ మీద ఆస్ట్రోనాట్ శిల్పం సంగతైతే మరీ ఫన్నీ. అది వందల ఏళ్ల నాటిది కాదు. 1992లో ఆ చర్చికి రిపేర్లు చేస్తున్నప్పుడు ఒక ఆర్టిస్ట్ సరదాగా ఈ శిల్పాన్ని చెక్కాడు. ఇలా పాత కట్టడాలకి రిపేర్లు చేసేటప్పుడు కొత్త కాలానికి గుర్తుగా ఏదైనా చేర్చడం ఒక సంప్రదాయమంట. చూశారు కదా, టైం ట్రావెల్కి ఆధారాలనుకున్నవన్నీ కేవలం అపార్థాలు లేదా కల్పనలు. కానీ ఇక్కడ అసలు ప్రశ్న వేరే ఉంది. నిజం కాకపోయినా ఈ కథల్ని మనం ఎందుకంతలా నమ్ముతాం? గతం మీద మనకెందుకంత ఆసక్తి? బహుశా మనం గతాన్ని మార్చాలని, భవిష్యత్తుని చూడాలని ఆశపడతాం. కాని ఎవరో చెప్పినట్టు మన దగ్గర ఉన్న అత్యంత విలువైనది సమయం. దాన్ని తెలివిగా వాడుకోవాలి. గతాన్ని మార్చలేం, కాని వర్తమానాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు కదా. ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ కథలన్నీ అబద్ధాలని తెలిసినా అవి నిజమైతే బాగుండు అని మనలో చాలామంది ఎందుకు కోరుకుంటారు? బహుశా గతాన్ని సరిదిద్దుకోవచ్చనే ఆశ, లేక భవిష్యత్తుని ముందుగానే తెలుసుకోవచ్చనే కుతూహలమా? కాలంతో మనకున్న ఈ అనుబంధం గురించిది ఏం చెప్తోంది? ఒక్కసారి ఆలోచించండి.